హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో బేడీ హనుమాన్ ఆలయం గురించి తెలియచేస్తున్నాము. రామభక్తుడైన హనుమంతుడు ఒరిస్సాలో పూరీపట్టణానికి 27 కిలోమీటర్ల దూరంలో ఉన్న సిరులిలో బేడీ హనుమాన్ గా జగన్నాథుని ఆలయాన్ని పూరీ పట్టణం కాపాడుతున్నాడు. హనుమంతుని విగ్రహం 10 అడుగుల ఎత్తుతో నల్లటిరాతితో తయారు చేయబడింది. జగన్నాథాలయ సమీపంలో ఉన్న ఆంజనేయస్వామి ఆలయాన్ని దారియా మహావీర ఆలయమని పిలుస్తారు. ఆలయంలో ఆంజనేయస్వామి సంకెళ్ల బంధనాలతో దర్శనమిస్తాడు. ఆంజనేయస్వామి గుండెలో సీతారాములు దర్శనమిస్తారు. పూరీ క్షేత్రం సముద్ర తీరానికి సమీపంలోనే ఉన్నప్పటికీ, భారీ తుపాను వచ్చినప్పుడు కూడా సముద్రపు నీరు చేరదని స్థానికులు విశ్వసిస్తారు. జగన్నాథ క్షేత్రానికి మరియు పూరీపట్టణానికి సముద్రపు అలల వల్ల నష్టం జరుగకుండా కాపాడు హనుమంతుని ఆలయం జగన్నాథ ఆలయానికి 27 కిలోమీటర్ల దూరంలో ఉంది. హనుమంతుడు రామాయణంలో బలం, ధైర్యం, నిస్వార్థత మరియు ధర్మ ప్రవర్తనతో శ్రీరాముని ప్రథమ భక్తునిగా ప్రసిద్ధి చెందాడు. పూరీ జగన్నాథస్వామి మహావిష్ణువు అవతారమైన శ్రీరాముని మరో రూపం. బేడి హనుమంతుని స్థాపనపై స్థల పురాణం ఉంది. జగన్నాథుడు విష్ణువు రూపంలో వరుణదేవుని కుమార్తె మహాలక్ష్మిని వివాహం చేసుకున్నాడు. వరుణుడు లక్ష్మీదేవిని మరియు జగన్నాథుని దర్శనం కోసం జగన్నాథ ఆలయాన్ని చాలాసార్లు సందర్శించేవాడు. సముద్రపు నీరు ఆలయ ప్రదేశంలో చేరి ఆలయానికి మూడుసార్లు సముద్రుని వల్ల అపార నష్టం జరిగింది. అందువల్ల జగన్నాథ ఆలయ మార్గంలో 22 మెట్లు జలమయమయ్యాయి. భక్తులు మరియు స్థానిక ప్రజలు సముద్రుడి నుంచి రక్షణ కోసం జగన్నాథుడిని ప్రార్థించారు. శ్రీరామ స్వరూపుడైన జగన్నాథుడు ప్రసన్నుడై రామావతారంలో తన రక్షకుడైన హనుమంతుడు తన నివాసమైన ఆలయాన్ని పూరీ క్షేత్రాన్ని రక్షించే బాధ్యత మరచిపోయాడని భావించి ఆంజనేయుడి కాళ్లు చేతులను కట్టివేశాడు. అందువల్లనే ఆలయంలో ఆంజనేయుడు సంకెళ్లతో దర్శనమిస్తాడు. జగన్నాథుడు హనుమంతుని అక్కడనే నివసించి పూరీక్షేత్ర ప్రదేశంలో సముద్రపు నీరు చేరకుండా చూడమని ఆదేశించాడు. సముద్రం వల్ల ఆలయానికి ఎలాంటి నష్టం జరగకుండా చూసేందుకు హనుమంతుడు చక్రతీర్థం వద్ద నిలబడ్డాడు. దారియా అంటే సముద్రమని అర్థం. హనుమంతుడు తమ నగరాన్ని సముద్రం నుండి రక్షిస్తున్నాడని స్థానిక ప్రజలు నమ్ముతారు. ఆంజనేయస్వామిని దరియా మహావీర అని పూజిస్తారు. హనుమంతుడు సంకెళ్లతో కనిపిస్తాడు కాబట్టి బేడి హనుమాన్ అని కూడా పిలుస్తారు. ఆలయం ఉదయం 6 నుండి సాయంత్రం 6 వరకు తెరచి ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి.